సింహరాశి వారి ఫలితాలు నవంబర్ 2వ పక్షంలో ఉన్నటువంటి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, ఏమిటి విశేషాలు? గత వారంలో కూడా కాస్త భిన్నంగా ఫలితాలు వచ్చాయి. మరి ఈ వారంలో ఆకస్మిక ధనయోగం కానీ లాటరీలో చూడడం వల్ల ధనప్రాప్తి ఉంటుందా? ఇల్లు కట్టుకోగలుగుతానా? కట్టుకునే ఇంట్లో సుఖంగా ఉండగలుగుతానా? పిల్లకి పెళ్లి చేయాలనుకుంటున్నా చేయగలుగుతానా? కొడుకు అమెరికాలో ఉన్నాడు, కొడుకు లండన్లో ఉన్నాడు, ఉద్యోగం వస్తుందా అనేటువంటి అనేక ప్రశ్నలకి సమాధానం నేటి మన పక్ష ఫలితాల్లో భాగం. మరి ఈ వారంలో ఈ రాశి వారికి ఎలాంటి పరిణామాలు ఉన్నాయి? అసలు సింహరాశి వారు దూకుడు ఎక్కువ, కోపం ఎక్కువ, అలకెక్కువ, దౌర్జన్యం ఎక్కువ, దానగుణం ఎక్కువ, దయాగుణం ఎక్కువ, నోరు పారేసుకోవడం ఎక్కువ కదా. ఈ లక్షణాలు వీళ్ళకి ఎక్కువనే కదా పాపం. మరి ఈ లక్షణాలతో ఎలా గట్టుకొస్తారో ఆ విషయంలోనే ఈ వారంలో ఉన్నటువంటి పక్ష ఫలితాలు ఏం సూచిస్తున్నాయి మనకి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మొదటి వారంలోనే టెన్షన్ క్రియేట్, ఏదో సినిమాలో మనకి కోట శ్రీనివాస్ అన్నట్టుగా మళ్ళీ స్టార్ట్, సేమ్ నెంబర్ సేమ్ పేరు, ఏదో పాట గురించి మాట్లాడుతుంటాడు. అలా మనకి మళ్ళీ కష్టాల కడలిలోనే మొదటి వారం గడిచిపోతుంది. రెండో పక్షంలో మొదటి వారం కష్టాల కడలి, కష్టం నష్టం, స్వయం కృతాపరాధాలు. వీళ్ళకున్నది ఏంటంటే స్వయం కృతాపరాధాలు, లేనిపోని అనవసరపు అభాస పాలయ్యేటువంటి విషయాలు, మాకు మేమే గొప్ప అనేటువంటి తపన, దానివల్ల వచ్చేటువంటి అనేక అరిష్టాలకి, నష్టాలకి, కష్టాలకి కారణమవుతున్నారు. మీకు మీరే స్వయం కృతాపరాధాలు మాత్రమే, ఇంకొక విషయం కాదు. లేనిపోని ఊహించుకొని, లేనిపోని వైషమ్యం పెంచుకొని, అనవసరపు సీక్రెట్లు రహస్యాల వల్ల మీరు మీరే కుమిలిపోయే ప్రమాదం. ఏదో మేము గొప్ప అనేటువంటి ఒక అంటారు కదా సినిమాలో కట్టింగ్ ఇస్తున్నా అంటారు కదా, అలాంటి తత్వం ఎక్కువగా కనబడుతుంది. సామాన్యంగా ఉండండి, అందరితో కలివిడిగా ఉండండి. మీ మాట తీరు, మీ వ్యవహారము, మీ దర్పము, మీ గాంభీర్యత ఇవన్నీ మన వారి దగ్గర చూపించుకోక్కర్లా. ఒక దగ్గర వెళ్ళినప్పుడు మనం ఉండి గంభీరంగా ఉండమని చెప్పే తప్ప ఎక్కడ పోయినా వినమ్రతగా ఉండడం వల్ల మనకి ప్రయోజనం బాగా ఉంటుంది. అందరితోనూ ఆనందం కాలం గడిపే ప్రయత్నం చేయాలి. మరి మేము చేయట్లేదా అంటే సింహరాశి వారి కొద్దిగా నెగిటివ్ ఫలితాలు ఉన్నప్పుడు ఓవర్ కాన్ఫిడెన్స్, గంభీరతత్వం పెరుగుతూ ఉంటుంది. మేము తప్ప ఈ సమస్యని పరిష్కరించినటువంటి తపన ఏర్పడుతుంటుంది వాళ్ళకి, అటువంటి భావన ఉంటుంది వాళ్ళకి. లేనిపోని విషయాలు తెలుసుకోవాలన్న తపన కూడా ఎక్కువగా ఏర్పడుతుంది. కాబట్టి కాస్త సింహరాశి వాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండే ప్రయత్నం చేస్తే మీకు మంచిది. విద్యా, ఉద్యోగ, వ్యాపారంలో కూడా కష్టాలు కనబడుతున్నాయి. లేనిపోని అవరోధాలు మొదటి వారంలోనే, రెండవ పక్షంలో నవంబర్ మాసంలో రెండవ పక్షంలో మొదటి వారంలో అనేక ఇబ్బందులు. Share market, speculation, communities, crypto currency, bit coin, లాటరీలు, జూదము ఎంత పెట్టినా సరే మీరు రూపాయి కూడా మీకు వచ్చే అవకాశం లేదు.
కొద్దిమంది కామెంట్ చేస్తారు, నువ్వు చెప్పింది ఏది మాకు రివర్స్ అవుతుంది, నువ్వు బాగుందన్నప్పుడు బాగలేదు, బాగలేనప్పుడు బాగుంది అన్నట్టు. సంతోషం, నేను చెప్పిన ఫలితాలు మీకు అలా మంచి శుభయోగాన్ని కలిగిస్తున్నాయంటే నా జాతకం తప్పైనా నేను దాని గురించి పట్టించుకునే అవకాశం లేదు, దాని గురించి కంగారు పడాల్సిన అంతకన్నా లేదు నాకు. నేనేమి అనైతిక విషయాల్ని అబద్ధాలు చెప్పేటువంటి వ్యక్తిని కాదు. చేతిలో నిమ్మకాయ పెట్టుకొని కోటి రూపాయలు వస్తాయి, నెత్తిన కొప్పు పెట్టుకొని 100 రూపాయలు వస్తాయి అని చెప్పేవాడిని కాదు నేను. Straight forward. ఈ వారం బాగాలేదు, ఎందుకు బాగాలేదు? చంద్రుడు, కుజుడు, శుక్రుడు మీకు 3 గ్రహాలు ఈ మధ్య బాగాలేవు. చంద్రుడు రోజువారీ ఫలితాలు కదా, ఒకరోజు బాగుంటే 2 రోజులు బాగాలేడు మీకు, అదొక నష్టం. కాబట్టి ఈ కుజుడు శుక్రుడు కూడా మంచిగా లేరు, అది చాలా ప్రమాదం. చెప్పుడు మాట వినడం, దౌర్జన్యానికి పాల్పడడం, గురుడు వేయంలోకి రావడం, అతిచారంలో గురుడు వేయంలోకి రావడం, అది నష్టమే. మరి రేపు ఫ్యూచర్లో మరి గురుడు మారుతాడు కదా, అంటే రేపు వచ్చే సంవత్సరంలో గురుడు ఉగాది తర్వాత మారిపోతే వేయలేని ఉంటాడు కదా పర్మనెంట్గా, అప్పుడు ఏమైంది పరిస్థితి? అప్పుడు పరిస్థితి చూసుకుందాం. అప్పుడు శుక్రుడు, రవి, రాహు, కేతుల గ్రహాల సంచారాలు మారుతాయిగా, ఆలోచిద్దాం. ఎందుకు ఏడుస్తున్నావు అంటే ఎల్లుండి మా అమ్మ కొడుతుందంటే ఎందుకు ఇప్పుడు ఆ కంగారు? ప్రస్తుతానికి ఆ గురుడు అతిచారం వల్ల మీకు నష్టం ఉంది, ప్రమాదం, వాహన ప్రమాదం, మద్యపాన సేవనం, వేగము, తప్పుడు మార్గం వెళ్ళడం, పూచికత్తుగా సంతకాలు చేయడం, డబ్బులు ఎగ్గొట్టే వ్యక్తులకి ధన సహకారం చేయడం, ఆరోగ్య విషయంలో జాగ్రత్త లేకపోవడం, మద్యపాన చేసిన వాడి బండి ఎక్కడం, దాని వాడు వేగంగా వెళ్ళడం, మన కాలు చెయ్యి ఇరగడం, ఇలాంటి జరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. అనవసరపు అక్రమ సంబంధాలు, అనారోగ్యం తిరగబడే అవకాశం కూడా ఉంది. ఎప్పుడు ఈ యొక్క నవంబర్ మాసంలో మొదటి వారం మీకు రెండవ పక్షంలో మొదటి వారం అలాంటి ప్రమాద స్థితి కనబడుతోంది. మరి రెండవ పక్షంలో రెండో వారం ఎలా ఉంది? అదృష్ట యోగం ఉంది. మొదటి వారంలోనే కష్టాలు కడలే, రెండో వారంలో ఆనందహేళి, వస్తులాభం, వాహన యోగం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, share market, speculation, commodities, crypto currency, bit coins, లాటరీలు, జూదము, మంచి ఐశ్వర్యాన్ని పొందుకునే అవకాశం. మీరు కాదనుకున్నటువంటి ఇది అసాధ్య ప్రతి పనిని సుసాధ్యం చేసుకోగలిగే అవకాశం. లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, సోషల్ మీడియా, శాటిలైట్ జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపాన, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమలు కానీ, రైతన్నలకి, పూలు పలుకులు పండించే వారికి, మత్స్యకారులకి, రొయ్యలు చేపలు చెల్లె వారికి అద్భుతమైనటువంటి ఆనందయోగం. వజ్ర వైఢూర్య సువర్ణ ఆభరణ ప్రాప్తి పొందుకునే అవకాశం, వివాహ యోగం, సంతాన యోగం, కృత్రిమ సహజ సత్సంతాన ప్రాప్తి పొందుకోవడం, బంధుమిత్రుల సమాగమం, విద్యలో రాణింపు, టాప్ ర్యాంకులు పొందుకునే అవకాశాలు, ప్రతి విద్యలో పరిపూర్ణత, ప్రమోషన్, ఇంక్రిమెంట్, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవడం, కార్యనియామకాల ఉద్యోగాన్ని పొందుకోవడం, డబుల్ ప్రమోషన్ పొందుకోవడం, పోగొట్టుకున్న ఉద్యోగాన్ని మీ పొరపాటు లేదు, మీ తప్పు లేదు కాబట్టి మళ్ళీ మీ ఉద్యోగ నియామక పత్రాన్ని ఇవ్వడం, మళ్ళీ మీకు డబుల్ ప్రమోషన్కి మీకు ఎలిజిబిలిటీకి కారణమయ్యే అవకాశాలు కూడా ఉంటాయి. అటువంటి యోగం కూడా ఉంది. చూడండి, ఒక్క వారంలో గ్రహణం పట్టినటువంటి రాశిలాగా ఉంది. మరొక్క వారంలోనే అదృష్ట యోగం ప్రచండ సూర్యుడిలో వెలుగుతున్నటువంటి అద్భుతమైనటువంటి యోగాలు కనపడుతున్నాయి. మాతృసౌఖ్యం, పితృసౌఖ్యం, ఆస్తి పంపకాలు, స్థిరాస్తుల్ని కొనడం, కోర్టు వివాదాలు సమసిపోయే అవకాశాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ లాభం, రోగనాశనం, రుణ విమోచనం, వస్తులాభం, వాహన యోగం, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు. ఇలా అనేక రకాల ఆర్థిక ఆనందాది అదృష్టయోగాల పరంపర ఈ పక్షంలో రెండో వారంలో ఏర్పడుతోంది. కాబట్టి మొదటి వారంలో జాగ్రత్తగా మౌనంగా ఉండండి. రెండో వారంలో తప్పకుండా పెద్దల మాట వింటూ అద్భుతమైనటువంటి వ్యాపార లాభాన్ని, వ్యాపార భాగస్వామి అనుకూలతల్ని, భార్యాభర్తల మైత్రిని, సత్సంతాన ప్రాప్తిని, సంతాన అభివృద్ధిని పొందుకోగలిగేటువంటి అవకాశాలు కూడా పుష్కలంగా ఉన్నాయి. ఈ పక్షము ప్రతిపక్షము కూడా మీకు అదృష్ట యోగాల పరంపర మాత్రమే పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.